ప్రజలకు అందుబాటులో ఉంటాం తహసిల్దార్ వివేక్. బూర్గంపాడు మండల ప్రజలకు సకాలంలో సేవలు అందిస్తామని బూర్గంపాడు తహసీల్దార్ నూతనంగా బాధ్యతలు తీసుకున్న వివేక్ అన్నారు. తన సిబ్బంది తాను ప్రజలకు సర్టిఫికెట్లు గాని భూభారతికి సంబంధించిన సమస్యలు సత్వరమే పరిష్కరించేందుకు కృషి చేస్తామని పేర్కొన్నారు. అక్రమంగా అనుమతి లేనటువంటి మట్టి, ఇసుక రవాణా జరిగితే తగిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. భూభారతికి సంబంధించి ప్రభుత్వ విధి విధానాల ప్రకారం భూ సమస్యలు కూడా పరిష్కరిస్తామని పేర్కొన్నారు.
బూర్గంపాడు ప్రజలందరికీ కూడా, ప్రజాప్రతినిధులకి, ప్రజలందరికీ, ప్రెస్ మీడియా మిత్రులకి నా యొక్క నమస్కారం. నేను ఈరోజు మన బూర్గంపాడులో జాయిన్ అయిన. నా పేరు వివేక్, జి వివేక్, తహసీల్దార్. గతంలో పాల్వంచలో చేసి, ఇంతవరకు పాల్వంచలో చేసి ఇక్కడ ఈరోజు జాయిన్ కావడం జరిగింది. బూర్గంపాడులో మొదటి ప్రాధాన్యతగా ముందు సర్టిఫికేట్లు సర్టిఫికేట్లు ఏమున్నప్పటికీ కూడా మీ సేవ ఎటువంటి సర్టిఫికేట్ ఉన్నా కానీ, క్యాస్ట్, రెసిడెన్స్, ఇన్కమ్, రకరకాల సర్టిఫికేట్లు, మీ సేవ సర్టిఫికేట్లు అన్నీ కూడా సకాలంలో పూర్తయ్యేటట్టు ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. మా స్టాఫ్ అందరూ కూడా విత్ ఇన్ టూ డేస్లో కూడా క్లియర్ చేయడం జరిగింది, చే- చెప్పడం జరిగింది. అలాగే భూ సమస్యలు కూడా నా దృష్టికి వచ్చినాయి. ఈ భూ సమస్యలన్నీ కూడా శాశ్వత పరిష్కారం అనేది ఈ జూన్లో, జూన్ మొదటి వారంలో, అంటే డేట్ ఇంకా ఫిక్సప్ కాలేదు. ఆ ప్రభుత్వం ఇచ్చిన డేట్ షెడ్యూల్ ప్రకారంగా ఆ, భూభారతిలో అన్నీ కూడా సమస్యలు పరిష్కారం ఉండేట్లా మా స్టాఫ్ మేము అందరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. Thank you. ఎటువంటి అంటే శాండ్ కానీ, ఎటువంటి అక్రమ రవాణా కానీ అరికట్టడంలో మా మా స్టాఫ్ అందరూ కూడా నాతో పాటు సిద్ధంగా ఉంటారని తెలియజేస్తున్నాను. Thank you.